I love you కావలి అనే సింబల్ కావలి పట్టణానికి ఐకాన్ కానుంది. కావలి పట్టణానికి తలమానికంగా వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి ఏర్పాటు చేశారు. నేటి తరం యువత తెలుసుకునేందుకు ఇక్కడ ప్రముఖుల ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు కావలిలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారి ఫోటోలను ఇక్కడ ఉంచారు. ప్రతి ఉద్యోగి కావలికి వచ్చిన వారు కావలిని ప్రేమించే విధంగా I love you కావలి అనే ఐకాన్ ఏర్పాటు చేసినట్టు కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి చెబుతున్నారు. ఆయనతో మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా కావలి నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఈ కావలి నియోజకవర్గంలో ఈ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసేందుకు ఇటీవల కాలంలో ఎన్నికైన కావ్య కృష్ణారెడ్డి శ్రీకారం చుట్టారు. ఇక్కడ ఒక పైలాన్ గత ప్రభుత్వంలో కూల్చబడింది. ఆ పైలాన్ కూల్చిన దగ్గరే మరో పైలాన్ ఏర్పాటు చేయాలని దేశభక్తికి నిదర్శనంగా ఈ పైలాన్ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో దీని ఏర్పాట్లకు సంబంధించి ఎలా చేశారు, ఎందుకు చేశారు అన్న విషయాన్ని అన్న విషయాన్ని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఉన్నారు. ఆయనతో మనం ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
నమస్కారం అండి. కావలి ప్రజలని కాపుకాస్తానని, కావలికి సేవకుడిగా ఉంటానని, నాకు ఓట్లేసి గెలిపించండి కావలి ప్రజలందరినీ కోరిన మీదట నాకు కావలి చరిత్రలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఎవరికి రాని మెజార్టీని పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు రెండు లక్షల నలభై రెండు మంది ఓటర్లు నాకు అత్యధికమైన మెజార్టీతో కావలికి సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చారు. అందులో రాజకీయ నాయకుడిగా నిరంతర రాజకీయాలే కాదు, ప్రజలకు అన్ని రకాల విషయాలను తెలియజేయాల్సిన అవసరం కూడా నాకుంది. మొట్టమొదట మనం పుట్టిన భూమి, మన జన్మభూమి. నేను ఎలక్షన్ ముందే చెప్పాను నేను లోకల్ అని. ఈ లోకల్ నినాదం నా జన్మభూమి, నా జన్మభూమి మీద నాకున్న మమకారం ఈరోజు I love కావలి. అందుకు ఆ నినాదాన్ని కావలి ప్రజలకు పరిచయం చేయాలని, కావల్లో ఉన్నటువంటి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా కావలి మీద మమకారాన్ని పెంచుకోవాలి. జన్మభూమి తల్లి రెండు ఒకటి, తల్లి మీద ఎంత ప్రేమ ఉందో అంతే ప్రేమ మన భూమి మీద పెంచుకోవాలనే ఆలోచనతో మనం నిరంతరం కూడా ఎక్కడో ఒక సందర్భంలో I love కావాలనే మాట రావాలనే ఆలోచనతో ఇక్కడ I love కావాలనేటువంటి సింబల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రెండోది, జాతీయవాదాన్ని పెంచాలి. ఇప్పటికే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర ఫలాలు మనం అనుభవిస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కులాల మధ్య, మతాల మధ్య, వర్గాల మధ్య చిచ్చులు పెడుతూ అన్ని రకాలుగా ఈరోజు మనం అందరూ కూడా వెనకబడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా ఇది పవిత్రమైనటువంటి భూమిలో వేదాలు నేర్చింది ఈ భూమి, సంస్కృతి నేర్పింది ఈ భూమి, మెడిసిన్ తీసుకొచ్చింది ఈ భూమి. ఇటువంటి పవిత్ర భూమి నుంచి ఎంతోమంది మేధావులు చదువుకుని ఇతర దేశాలకు డబ్బుల కోసం వలసపోతున్నారు. ఈ దేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి, ఈ దేశం యొక్క విశిష్టతను మనందరం కూడా నెమరు వేసుకొని పుట్టినవాడు ఈ భారతదేశంలోనే ఈ పుణ్యభూమిలోనే మరణించాలి తప్ప ఎక్కడికో దేశాలకు పోకూడదు, ఉన్న దేశం మీద మమకారం పెంచుకోవాలన్న ఒక నినాదాన్ని ఇవ్వడం కొరకు జాతీయ జెండా గొప్పతనాన్ని తెలియజేసేందుకు వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కావలికి సంబంధించిన విశిష్ట సేవలు చేసినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నేటి వరకు కూడా పదకొండు మంది కావలని వివిధ రంగాలలో వివిధ రకాలుగా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. వారందరి చిత్రపటాలతో పాటు కావలి జేబీ కాలేజీ సృష్టికర్త దొడ్ల రామచంద్రారెడ్డి గారు, సినిమా నటుడైనటువంటి రాజనాల గారి ఫోటోతో పాటు మా ప్రస్తుత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారి చిత్రపటంతో పాటు గ్యాలరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక వైపు జాతీయ తత్వానికి సంబంధించి వివిధ రంగాల్లో తెలుగు వాళ్ళ కీర్తిని పెంచిన నాయకులతో పాటు మనకి గేయ రచయితలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉన్న చిత్రపటాలను ఏర్పాటు చేస్తూ అహింసావాదంలో కాదు, హింసా హింసావాదంలో కాదు, అహింసావాదంలో దేశానికి స్వతంత్రం తేవాలని జైలు పాలై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఉప్పు సత్యాగ్రహం ద్వారా ప్రజల్లో మమేకం తీసుకొచ్చి అన్ని రంగాలలో అభివృద్ధికి తోడ్పడినటువంటి మహాత్మా గాంధీ గారి చిత్రపటం ఒకవైపు, తెలుగు నేల, తెలుగుదేశం, తెలుగుదేశాన్ని స్థాపించి తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రిగా ప్రపంచ రికార్డును సృష్టించి తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని, తెలుగువాడిని, తెలుగు భాషని ఢిల్లీకి పరిచయం చేసినటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారిని ఇంకొక పక్కన ప్రతిష్ఠిస్తూ ఇక్కడ ముప్పై సంబంధించిన గ్యాలరీలను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. కావలి నియోజక ప్రజలందరూ కూడా దీన్ని సందర్శించాలి. పిల్లల్లో దేశభక్తిని పెంచాలి. భారతదేశం యొక్క గొప్పతనాన్ని మన పిల్లలకి తెలియజేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందని కూడా తెలియజేస్తున్నా.
సార్, మీరు ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీలో కావల్లో ప్రముఖులు ఎవరెవరు ఉన్నారు, వా దేనిలో ప్రముఖులు ఉన్నారు?
కావలి జవహర్ భారతికి పం ఇరవై రెండు సంవత్సరాల వయసులో భూస్వామి కుటుంబంలో పుట్టి సిరి సంపదలతో విరజిల్లాల్సినటువంటి దొడ్ల రామచంద్రారెడ్డి గారు ఇరవై రెండో సంవత్సరంలో కావలికి విద్యాభారతిగా కావాలని ఎడ్యుకేషన్ చేయాలని ఎక్కడో లయోలా కాలేజీ మద్రాసులో చదివిన వ్యక్తి ఇక్కడికి వచ్చి, ఇది అప్పటికి ఇది గ్రామీణం, ఇది గ్రామీణ ప్రాంతం. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇది మున్సిపాలిటీ అయింది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఇది ఒక పక్కా పల్లెటూరు. ఇక్కడ విద్యాలయాన్ని పెట్టి ధైర్యంగా పేద బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా వెనకబడినటువంటి వాళ్ళందరూ కూడా హాస్టల్స్ ఏర్పాటు చేసి కొన్ని లక్షల మందిని చదువుకు దాత చేసిన, దానం చేసినటువంటి వ్యక్తి ఈరోజు దొడ్ల రామచంద్రారెడ్డి గారు. ఆయన కీర్తిశేషులు అయ్యారు. ఈరోజు కావలి అభివృద్ధి చెందిందంటే ప్రధానంగా వారు తీసుకున్న నిర్ణయాలే. అందుకని వారిని ప్రజలందరికీ పరిచయం చేసేందుకు ఈరోజు వారి యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు కూడా జేబీ కాలేజీలో చదివారు.
నేను అదే కాలేజీలో చదివాను. ఆయన నేర్పిన జ్ఞానంతోనే ఈరోజు ఈ స్థాయికి రాగలిగాను.
దాంతోపాటు ఇక్కడ ముఖ్యమైన నేతలు అనేక మంది ప్రముఖుల ఫోటోలు పెట్టారు. అంటే ఏపీజే అబ్దుల్ కలాం ఓ పక్క, అంబేద్కర్ ఓ పక్క, జ్యోతిరావు పూలే, పింగళి వెంకయ్య. దాని కాన్సెప్ట్
అంటే పిల్లలకి ఆ జెండా యొక్క గొప్పతనం తెలియాలంటే ఆ జెండాని ఎవరు సృష్టించారో తెలియాలి కాబట్టి పింగళి వెంకయ్య గారు పెట్టాం. నిద్రలేంచి కళాశాలలో కానీ ఏదైనా కార్యక్రమం జరిగితే జనగణమన పాడుతున్నాం, కానీ ఆ జనగణమన రచయిత ఎవరో చాలామందికి తెలియదు. ఫస్ట్ ప్రపంచంలో ఫస్ట్ తెలుగు ఇండియన్గా నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. అంతటి విశిష్ట కదా వ్యక్తిని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఆయన పేరు పెట్టాం. వందే మాతరాన్ని రచించిన వ్యక్తి బకింగం చటర్జీ గారు, కలకత్తా వాసి, ఆయన చిత్రపటాన్ని పెట్టాం. తెలుగువాడి తల్లిని, తెలుగు తల్లిని ప్రోత్సహిస్తూ మా తెలుగు తల్లికి త మల్లెపూలు పండ తెలుగు అని రచించినటువంటి శంకరంబాడి సుందరాచార్య గారి తెలుగువాడి కాబట్టి ఆయన పరిచయం చేశాం. అదేవిధంగా అణగారిన వర్గాల్లో చైతన్యం తీసుకొచ్చి చదువుకోవాలి, చదువుకున్న రోజే జ్ఞానం వస్తుందని చెప్పిన జ్యోతిరావు పూలే గారి చిత్రపటాన్ని పెట్టాం. రాజ్యాంగాన్ని మనకు అందించి డెబ్బై ఐదు సంవత్సరాలుగా రాజ్యాంగాన్ని అనుభవిస్తున్న మనం ఆయన ఇచ్చిన ప్రసాదం ఇది. కాబట్టి ఈరోజు మనం స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నాం, స్వతంత్రంగా జీవిస్తున్నాం అంటే రాజ్యాంగంలో ఆయన సూచించినట్టు చొరవే. అందుకని ఆయన చిత్రపటాన్ని పెట్టాం. మొట్టమొదటి స్పీకర్గా స్పీకర్గా ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారిని చిత్రపటాన్ని అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. తెలుగువాడిగా పుట్టి తెలుగు ముఖ్యమంత్రిగా పనిచేసి ఢిల్లీ నడిబొడ్డున తెలుగువాడి గొప్పతనాన్ని రాష్ట్రపతిగా తెలుగువాడిగా ఉన్నాడు కాబట్టి అది నీలం సంజీవ్ రెడ్డి గారి ఫోటోని ఏర్పాటు చేశారు. అదే తెలుగువాడిగా పుట్టి ఒక అపర చాణక్యుడిగా ఉండి గ్లోబలైజేషన్ తీసుకొచ్చి ఆర్థిక వ్యవస్థని ఒక్కసారిగా ప్రక్షాళన చేసి ఈరోజు మనం తినే ఫలాలన్నీ కూడా పివి నరసింహరావు గారి కృషి, ఆయన వేసిన మొక్క ఈరోజు మానై ఈరోజు మనం అందరం కూడా స్వేచ్ఛగా జీవిస్తున్నాం. అటువంటి సంఘ సంస్కర్త అయినటువంటి పివి నరసింహరావు గారిని ఈరోజు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడి తెలుగు రాష్ట్రంగా ఒకటి ఏర్పడి తెలుగు వాళ్ళు మద్రాసీల దగ్గర నుంచి మనం విడిపోయి తెలుగువాడిగా గర్వపడుతున్నామంటే దానికి కారుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, ఆయన చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇతర దేశాల్లో పుట్టి మన కలకత్తాకు వచ్చి కొన్ని పేద కుటుంబాలను దక్కుని తెచ్చుకొని ఎనలేని సేవ చేసి అమ్మగా మిగిలిపోయిన మదర్ తెరిసా గారిని ఈరోజు అక్కడ మూర్తిపించడం జరిగింది. మిసైల్ ఆఫ్ ఇండియా, ఈరోజు శాటిలైట్ రంగంలో మనం విపరీతంగా ఉన్నాం. ప్రపంచాలు ధీటుగా శాటిలైట్ని పంపించి ప్రపంచ దేశాల నలుమూలలో ఉన్నటువంటి వస్తువులు వచ్చి మన శాటిలైట్ ద్వారా వాళ్ళ వెపన్స్ను పంపించుకునే స్థితికి రావడానికి కారణమైనటువంటి నిరాడంబర జీవి, రాష్ట్రపతిగా పనిచేసిన తన జీతంతోనే గుడ్డలు కుట్టించుకున్నాడు, తన జీవితంతోనే తన జీతంలో వచ్చిన డబ్బులతోనే అన్నం తిన్న వ్యక్తి. సొంత అన్నం వచ్చినా కూడా అన్నకు అన్నం పెట్టిన ఖర్చు కూడా రాష్ట్రంతో మించి కాకుండా తన జీతంలో రాసుకున్న ఒక మహోన్నతమైనటువంటి ఆదర్శమైనటువంటి మూర్తి, నిరంతరం కూడా చేతులెత్తి నమస్కరించాల్సిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. అందుకని వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు వాసిగా పుట్టి గాయకుడిగా పుట్టి ఈరోజు కొన్ని వేల పాటలు, లక్షల పాటలు పాడి అన్ని అన్ని భాషల్లో పాడి అందరికీ ఒక వన్నె తెచ్చినటువంటి తెలుగువాడు కాబట్టి, ఆయన యొక్క నెల్లూరు వాడు కాబట్టి నెల్లూరు గర్వాన్ని, నెల్లూరు నెరజాన తత్వాన్ని పెంచినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరు జిల్లాలో చాలా కడు కుటుంబ పేద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి తన గళాన్ని భారతదేశానికి వినిపించి ప్రతిపక్షాలను చెమటలు పట్టించి తన దేశానికి బీజేపీకి అధ్యక్షుడిగా, ఈ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఈరోజు పనిచేసి మన ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు తెలుగువాడు, నెల్లూరు బిడ్డ, ఆయన చిత్రపటంతో పద్నాలుగు రకాలైనటువంటి వ్యక్తులను పిల్లలకు పరిచయం చేయాలన్న ఆలోచనతో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క దాంట్లో ఒక్కొక్క గొప్పతనం ఉంది. ఆ గొప్పతనాన్ని తెలుసుకుని పిల్లలు కొంతమంది అయినా సంఘ సంస్కర్తలుగా ఈ దేశంలోనే ఉండి ఈ దేశానికి సేవ చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
లాస్ట్ క్వశ్చన్ సార్, ఇప్పుడు ముంబై, ఢిల్లీ, హైదరాబాద్ వంటి నగరాల్లో I love you Delhi, I love you Mumbai అని కావాలకు తెచ్చే కాన్సెప్ట్.
ఇందాకే చెప్పాను, మన ఊరు కావలికి ప్రశాంతతగా మారుపేరు. ఏ అధికారి కావలికి రావాలని కోరుకుంటాడు ఇక్కడ, ఎందుకంటే గౌరవం అంత ఎక్కువ ఉంటుంది. వెటకారులు లేని ప్రాంతం కావలి ప్రాంతం, గౌరవిచ్చే ప్రాంతం కావలి ప్రాంతం, అంతటి మర్యాదలు ఉన్న ప్రాంతం కావలి ప్రాంతం. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల్లో రాజ్యం రౌడీ రాజ్యం అయింది. గంజాయి వనాలు పెరిగిపోయినాయి, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, దుర్మార్గాలు పెరిగిపోయినాయి, అక్రమాలు పెరిగిపోయినాయి. మళ్ళా ఈరోజు కావ ప్రశాంతంగా కావలి నిద్రపోతుంది. ఈ ప్రశాంతత రావడం కోసం ఆ కావలి మీద ఆ మమకారాన్ని పెంచుకోవడానికి I love కావాలని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం.
గౌరవనీయులైన కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావం పెంపొందించేందుకు కావలి పట్టణానికి మణిహారంగా వంద అడుగుల జాతీయ జెండా, కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love Kavali icon symbol, ప్రముఖుల ఫోటో గ్యాలరీని స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఆవిష్కరణ మహోత్సవం జరుగును. ఇదే మా ఆహ్వానంగా భావించి విద్యార్థులు, కావలి పట్టణ పుర ప్రముఖులు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయ ప్రార్థన. వేదిక కావలిపట్టణం ట్రంక్ రోడ్డు, ఎన్టీఆర్ సర్కిల్ వద్ద. సమయం ఆగస్టు పదిహేనున ఉదయం పది గంటలకు.